ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
బావా టార్చ్ దే బావా, టార్చ్ అది ఫ్రంట్ పెట్టా. బండిలో కరెక్ట్ ముందు పెట్టాను చూడు.
మాది సిఎన్సి మిషన్ ఒకటి, చెక్క డోర్లు అమ్మే షాప్ ఒకటి, చిత్రిక మిషన్, ఈ మూడు మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాము. రాత్రి ఈ మూడు మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాము. రాత్రి ఏమైందో ఏమో అర్థం కాదు. మరి వైర్ షార్ట్ అయిందా, పిల్లలు ఏమైనా మందులు వేశారా, ఏం జరిగిందో మాకు ఏం తెలియదు. తెల్లారిపాటికల్లా మూడు కొట్లు తగలబడిపోయి మొత్తం బూడిద బూడిదైంది. ఈ సిఎన్సి మిషన్ కూడా 9 లక్షలు దాకా అవుద్ది. ఆ 9 లక్షల ఆ మిషన్ లోపల సెన్సార్ అంతా స్మాష్ అయిపోయింది, అంతా తగలబడిపోయింది. మరి ఎమ్మెల్యే గారికి చెప్పాం, ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, చూసి వెళ్ళి కంప్లైంట్ పెట్టండి, దీని మీద సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, చెక్ చేయించి కేసు పెట్టండి, నేను ఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్తాను. సరే సార్ అని చెప్పి నేను మాది సిఎన్సి మిషన్ ఒకటి, చెక్క డోర్లు అమ్మే షాప్ ఒకటి, చిత్రిక మిషన్, ఈ మూడు మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాము. రాత్రి ఏమైందో ఏమో అర్థం కాదు. మరి వైర్ షార్ట్ అయిందా, పిల్లలు ఏమైనా మందులు వేశారా, ఏం జరిగిందో మాకు ఏం తెలియదు. తెల్లారిపాటికల్లా మూడు కొట్లు తగలబడిపోయి మొత్తం బూడిద బూడిదైంది. ఈ సిఎన్సి మిషన్ కూడా 9 లక్షలు దాకా అవుద్ది. ఆ 9 లక్షల ఆ మిషన్ లోపల సెన్సార్ అంతా స్మాష్ అయిపోయింది, అంతా తగలబడిపోయింది. మరి ఎమ్మెల్యే గారికి చెప్పాం, ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, చూసి వెళ్ళి కంప్లైంట్ పెట్టండి, దీని మీద సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, చెక్ చేయించి కేసు పెట్టండి, నేను ఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్తాను. సరే సార్ అని చెప్పి నేను